Yes sir.
నమస్కారం అండి, నా పేరు వెంకటేశ్వరరావు. ఈరోజు మీకు ఒక చిన్న చాలా మంచి సిస్టమ్ ఒకటి చెప్తున్నానండి. This is Shri Karyal అనే company. This one of the best companies in India అండి. ఈ కరియాల్ అనేది ఇంటి పేరు అండి. మన చైర్మన్ గారు దామోదర్ రాజన్ కరియాల్. కరియాల్ ఆయన ఇంటి పేరు అనమాట. కాబట్టి ఇంటి పేరు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారండి. ఎందుకంటే ఏదైనా అయ్యిందనుకోండి ఏమంటారు, అరే మా ఇంటి వీడంతా ఇంటి పేరు పాడు చేసాడు రా అన్న అని. ఆయన ఏంటంటే ఒక 35 ఇయర్స్ నుంచి is in chit funds అండి, Shri Karyal chit funds. So 2021లో ఆయన ఇండియాలో ఉన్న ప్రతి అమ్మాయికి ఒక ముక్కు పుడక, రెండు చెవుదుద్దులు, ఇంకా ఒక రింగ్, ఇంకా ఒక నెక్లెస్ ఇద్దామని ఆయన ఒక సిస్టమ్ క్రియేట్ చేశారండి. ఆ సిస్టమ్ ఏంటంటే దీంట్లో 3 టైప్స్ ఆఫ్ లెవెల్స్ ఇచ్చారు. ఫస్ట్ లెవెల్ ఏంటంటే ఎవరికైనా బాగా డబ్బులు ఉన్నాయి వాళ్ళు డైరెక్ట్ గా నోస్ పిన్ కొనేసుకోవచ్చు. అంటే దీంట్లో 4 ఐటమ్స్ ఉన్నాయండి. మీకు ఇందాక చెప్పినట్టు ఒకటి నోస్ పిన్, ఒకటి ఇయర్ స్టడ్స్, ఒకటి రింగ్, ఒకటి నెక్లెస్. అయితే ఇప్పుడు డబ్బుగల్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, డైరెక్ట్ గా డబ్బులు ఇచ్చి కొనేసుకుంటారు. కొంతమంది ఏం చేస్తారు, సార్ మేము జాబ్ చేస్తున్నామండి, మేము నెల నెలకి 1000 రూపాయలు అలా కట్టేసుకుని మేము చేస్తాము, అంటే ఈ ప్రోడక్ట్ తీసుకుంటామండి అని అంటే వాళ్లకు అలా కూడా ఇస్తారు. అయితే ఈ రెండు ఏదైతే ముందు నేను చెప్పింది డబ్బులతో కొనేసుకోవడము, ఇంకొకటి ఏంటంటే ఈ ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్ లాగా తీసుకోవడము, అది ప్రపంచంలో ఉన్న ఏ బంగారం షాప్ లో అయినా జరుగుతుందండి. కానీ మూడో సిస్టమ్ ఏదైతే ఉన్నదో అది ఓన్లీ మన శ్రీకరియాల్లోనే ఉంది. అది ఏంటంటే మీకు ముగ్గురు స్నేహితులకి రిఫర్ చేయమంటున్నాడు. అదే బిజినెస్, ముగ్గురు ఫ్రెండ్స్ కి రిఫరల్ చేసి వాళ్ళను బుకింగ్ చేయించమంటున్నాడు. అంటే దీంట్లో ఏంటంటే 0% ఇన్వెస్ట్మెంట్ అండి. దీంట్లో ఇన్వెస్ట్మెంట్ అది అనేది అసలు లేనే లేదు, నో ఇన్వెస్ట్మెంట్. అయితే ఇక్కడ ఏంటంటే 2200 రూపీస్ ఏదైతే ఉందో అది మనం ముక్కు పుడకకి అడ్వాన్స్ ఇస్తున్నాము, అంటే ఆర్డర్ బుక్ చేసుకుంటున్నాము. We are booking an order for the nose pin. అయితే ఇక్కడ మనం నోస్ పిన్ బుక్ చేసుకున్న తర్వాత అది ఇన్వెస్ట్మెంట్ కింద వస్తుందా లేకపోతే ఆర్డర్ కింద వస్తుందా? అది అడ్వాన్స్ కింద వస్తుంది. మనం ఏదైనా ప్లేస్కి వెళ్తాము, వెళ్ళి మనకు నచ్చింది అక్కడ ఆర్డర్ ఇచ్చేసి వస్తాము. దాని తర్వాత అది అయిపోయిన తర్వాత మనము వేరే అమౌంట్ కట్టేసి తీసేసుకుంటాము. The same thing is here. అయితే ఇక్కడ ఆయన ఒక బ్యూటిఫుల్ ప్లాన్ ఇచ్చాడండి. ఆయన ఏమన్నారంటే, మీకు ఈ 4 ఐటమ్లు నేను ఫ్రీగా ఇచ్చేస్తాను, 2,70,000 రూపాయల ఆర్డర్ అంతా మీకు ఫ్రీగా, అంటే ఈ 4 ఐటమ్స్ మీకు ఫ్రీగా ఇచ్చేస్తాను అన్నాడు. అది ఎలా ఇస్తారనేది నేను మీకు మల్టిప్లికేషన్ కంప్లీట్ చేసి నేను చూపిస్తానండి. అయితే ఫస్ట్ ఇప్పుడు మీరు జాయిన్ అయ్యారండి. జాయిన్ అవ్వగానే మీరు ఏంటంటే ఫస్ట్ వారం, ఒకటో వారం మీరు జాయిన్ అయ్యారు. రెండో వారము మీరు ఒక స్నేహితుడికి జాయిన్ చేశారు. మూడో వారము మీరు ఇంకొక స్నేహితుడు అంటే బిని జాయిన్ చేశారు. అయితే మీరు ఎప్పుడైతే బిని జాయిన్ చేశారో, ఏ అన్న అబ్బాయి ఎవరైతే మీరు ముందు జాయిన్ చేశారో ఆ అబ్బాయి కూడా నెక్స్ట్ వీక్ అంటే వచ్చే వారంలో ఆయన ఒకరిని తీసుకొస్తాడు. అయితే ఇక్కడ A+B అంటే ఒక పేర్ అంటే ఒక జోడి అయినందుకు 500 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్ లో పడతాయండి. దాని తర్వాత నాలుగో వారం అండి. నాలుగో వారంలో ఈ ఏ అన్న అయినా బిని తీసుకొస్తాడు. ఎందుకంటే మీరు ఎలాగా రెండో వారం బిని తీసుకొచ్చాడో, ఈ మీ దగ్గర రెండో వారం జాయిన్ అయిన ఏ ఆయన బిని తీసుకొస్తాడు. ఈ మూడో వారం జాయిన్ అయిన ఏ ఏం తీసుకొస్తాడు అంటే ఇక్కడ ఇద్దరు అయ్యారు. బి అన్న ఆయన ఒక్కరిని తీసుకొస్తారు. మీరు లాస్ట్ పర్సన్ ఏమవుతే ఉన్నారో వాళ్ళని సిని తీసుకొచ్చారు. అంటే ఏబిసి మీది నాలుగో వారానికి అయిపోయింది. అంటే ఇంకా మీరు మనుషుల్ని తెచ్చే అవసరం లేదు. అయితే ఇప్పుడు ఇక్కడ నాలుగో వారం ఏం జరిగింది? ఏబి ఒక పేరు అయింది, సి ఏమో డైరెక్ట్ 500 రూపీస్ ఇస్తారండి. ఇంకా ఏని మనకు క్యారీ ఫార్వర్డ్ చేస్తారు. అయితే ఇక్కడ ఒక దాంట్లో 400 వచ్చాయి, ఒక దాంట్లో 500 వచ్చాయి, ఇక్కడ 900 వచ్చాయి, 850 రూపాయలు. దీంట్లో సగము మనకు అకౌంట్ లోకి వేసేస్తాడండి, సగం మనకు ముక్కు పుడకకి కట్ చేస్తాడండి. ఇప్పుడు ఐదో వారం అయిందండి. ఐదో వారం ఎవరు వెళ్ళిపోతారండి? ఇప్పుడు ఈ యు అన్న ఆయన అంటే మీరు జాయిన్ అయిన ఆయన ఇంకా పనిచేసే అవసరం లేదు. అంటే ఇప్పుడు ఎలా ఈయన ఒకరిని తెచ్చారు, ఈయన ఒకరిని తెచ్చారు, ఈయన ఒకరిని ఈయన తెచ్చారు, ఈయన ఒకరిని తెస్తే 4 అయ్యాయి. ఈయన ఒకరిని తెచ్చారు, ఈయన ఒకరిని తెచ్చారు, 2 అయ్యాయి. ఈయన ఒకరిని తెచ్చారు సి, 3 అయిపోయి. అంటే 3 అంటే 3 × 400 1200 రూపాయలు. 600 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్ లో వేసారు, 600 రూపాయలు మీ ముక్కు పుడకకి ఇచ్చాడండి. ఇది క్లియరా అండి? ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఆరో వారం. ఆరో వారంలో 4, 5, 6, 7. ఇప్పుడు ఈ ఏ అన్న అయినా మీరు మొదట జాయిన్ చేసిన ఆయన కూడా ఇంకా పని చేసే అవసరం లేదు.
అయితే ఇక్కడ 2 3 4 4 వచ్చిందా? ఇక్కడ 1 2 2 వచ్చింది. అంటే 6 పేర్లు జరిగాయి. 6 పేర్లు జరిగినప్పుడు 6 × 400 2400 రూపాయలు. 2400 రూపాయల్లో 1200 రూపాయలు మన బ్యాంక్ అకౌంట్కి వేస్తున్నాడు, 1200 రూపాయలు మన ముక్కు పుడకకి ఇస్తున్నాడు అండి.
Sir.
దాని తర్వాత మనకు ఏడో వారం ఏం జరుగుతుంది? 7 + 4 11 12 13. ఇప్పుడు మీరు ఈయన తెచ్చిన ఏ, మీరు తెచ్చిన బి, ఈ ఇద్దరు కూడా ఇంకా పనిచేసే అవసరం లేదు. ఇక్కడ 13 7 4 అంటే 11 పేర్లు అయింది. 11 పేర్లు ఇంటూ 400 4400. అయితే ఇక్కడ 2200 మీ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళింది, 2200 మీ నోస్ పిన్ కి అంటే మీ ముక్కు పుడక కోసం వెళ్ళిందండి. ఇక్కడ 10వ పేరు అయిన తర్వాత ఇక్కడ 11 పేర్లు అయ్యాయి. 10వ పేరు అవ్వగానే మీకు ఫీల్డ్ ఆఫీసర్ ప్రమోషన్ ఇస్తారండి. ఆ ఫీల్డ్ ఆఫీసర్ ప్రమోషన్ లో మీకు ఒక వాచ్ అనేది కంపెనీ నుంచి గోల్డ్ వాచ్ గిఫ్ట్ వస్తుందండి. It's a 5 years guarantee watch with gold plated. అదొకటి ఇక్కడికి వస్తుంది. దాని తర్వాత ఇక్కడ 7వ వారంలో మనకి ఏంటంటే మనము ఈ gold second step gold sales man కింద మనము ప్రమోట్ అవుతాం. ఫస్ట్ దగ్గర నుంచి సిల్వర్ సేల్స్ మ్యాన్ నుంచి గోల్డ్ సేల్స్ మ్యాన్ కింద. కానీ ఈ బిజినెస్ కింద నడుస్తూనే ఉంటదండి. ఎందుకంటే ఇక్కడ 8వ వారము మీకు ముక్కు పుడుకు వచ్చే వారం. అంటే ఇక్కడ ఎలాగా 13 7 20, 20 + 4 24. ఇక్కడ 7 + 4 11 12 13 13 వచ్చింది. 4 5 6 7 వీళ్ళందరూ ఒక్కొక్క మనిషిని తెస్తే 7 అయ్యారు. అంటే 20 పేర్లు అయినాయి.
Sir.
20 పేర్లు అవ్వగానే 20 × 400 8,000 వచ్చినాయి. మనకి 8,000లో ఇక్కడ మనం నో స్పిన్ కి అన్ని లెక్క పెట్టుకుంటే ఈ 8,000లో 3,000 రూపాయలు కట్ చేసి 5,000 రూపాయలు మన బ్యాంక్ అకౌంట్ కి ఇస్తాడు అంతే. ఎందుకంటే ఇక్కడ 4,000 వేస్తే 9,200 అయిపోతుంది. అందుకే ఇక్కడ 3,000 కట్ చేసి 5,000 మనకు రిటర్న్ ఇచ్చేసాడు. అంటే ఇక్కడ మీకు ఏం జరిగింది, 10,300 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్ లో వస్తూ 8,200కు మీకు ముక్కు పుడక కూడా వచ్చేసింది. ఏది? 8వ వారము.
Sir.
అయితే తర్వాత 9వ వారం ఇక్కడ 24 13 7 అంటే ఇక్కడ 4 2 1 కూడా వెళ్ళిపోయారు, ఇంకా వాళ్ళు పనిచేసే అవసరం లేదు.
Sir.
అయితే ఇక్కడ 44 మంది అయ్యారు. అంటే వీళ్ళు 24 వాళ్ళు ఒక్కొక్కరిని తెచ్చిన, 13 ఉన్న వాళ్ళు ఒక్కొక్కరిని తెచ్చి ఏడుగురు ఒక్కొక్కరిని తెస్తే 44.
44 మెంబర్స్ అయ్యారు. ఇక్కడ 13 7 4 24 అయ్యారు, 7 4 3 13 అయ్యారు. 37 పేర్లు అయ్యాయండి. అంటే 37 పేర్లు ఇంటూ 400 అంటే 4800 రూపాయలు అయినాయి. అయితే ఇప్పుడు మనకు ముక్కు పుడక వచ్చేసింది కాబట్టి మనకు ఏమీ కటింగ్ లేదండి. ఇక్కడ ఓన్లీ ఒక్క కటింగ్ ఏం చేస్తాడు, 5% TDS cut చేసి మనకు 14,800 5% కట్ చేసేసి మన బ్యాంక్ అకౌంట్ వేసేస్తాడు.
Sir.
దాని తర్వాత ఇప్పుడు 10వ వారం వచ్చిందండి. ఈ 10వ వారము 44, 24, 13 ఇవి యాడ్ చేస్తే మనకు 81 వస్తుందండి. ఇక్కడ 24, 13, 7 యాడ్ చేస్తే 44 మంది వస్తారు. 13, 7, 4 అంటే 24 మంది వస్తారు. అయితే అప్పుడు 7, 4, 2 వీళ్ళందరూ కూడా ఆగిపోతారు. ఇక్కడ 68 పేర్లు వస్తాయండి. 400 అంటే మనకు 27,200. ఇక్కడ కూడా 5% కట్ చేసి వేరే అమౌంట్ మన బ్యాంక్ లోకి వేసేస్తాడండి. ఇక లాస్ట్ 11th week, ఇది మనం ఒక యజ్ఞం కింద 11 వారాలు ముగ్గురిని చేసి కింద వాళ్ళు ఏం చేస్తున్నారో చూసుకుంటే 11వ వారము మనకు 149 మంది వస్తారండి. ఫస్ట్ లెవెల్లో, సెకండ్ లెవెల్లో 81, థర్డ్ లెవెల్లో 44. ఇది 125 పేర్లు అయ్యాయండి. అంటే 125 జతలు అయ్యాయి. 127 జతలు అయినప్పుడు కంపెనీ 100 జతలకే డబ్బులు ఇస్తుందండి. అయితే అంటే వేరేదంతా క్యారీ ఫార్వర్డ్ చేస్తుంది. 100 ఇంటూ 400 ఎంత అయిందండి? 40,000. 40,000 వారానికి వస్తుందండి. ప్రతి వెడ్నెస్డే రాత్రి క్లోజింగ్ ఉంటుంది 12 గంటలకి.
Sir.
మళ్ళీ మనకు నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ అయిపోతుంది. అయితే ఇప్పుడు 40,000 ఇంటూ 4 వారాలు అంటే మనకు 1,60,000 రూపాయలు నెలకు వస్తుందండి ఇక్కడ, అంటే 4 వీక్స్ లో. దాని తర్వాత ఇంకో సింపుల్ థింగ్ ఏంటంటే, ఒకసారి మనం 149కి వెళ్ళిపోయామంటే నెక్స్ట్ 12వ వారము 447 వచ్చేస్తుంది.
Sir.
దీంట్లో కింద 13వ వారానికి 1341 మంది అయిపోతారు. 14 వారం 4023 మంది అయిపోతారు. అంటే ఇక్కడ మనకు కావాల్సింది 100 పేర్లే. అందుకే మనం జీవితాంతము 3 జనరేషన్ వరకు మనకు ఈ 1,60,000 ఎప్పుడు వస్తూనే ఉంటది 3 జనరేషన్ వరకు. దాని తర్వాత మీకు చెప్పాను కదండి, 7వ వారం ఎప్పుడైతే మీరు ఫీల్డ్ ఆఫీసర్ అయ్యారో ఇక్కడ దాని తర్వాత 8వ వారము ఈ వేరే వాళ్ళందరూ ఫీల్డ్ ఆఫీసర్స్ అయ్యి ఈ 2వ లెవెల్కి వస్తారండి.
Wonderful.
ఈ 2వ లెవెల్లో ఇక్కడ మనకు 400 ఇచ్చే బదులు 800 రూపాయలు ఇస్తారండి. సేమ్ సిస్టమ్ ఇలాగే నడుస్తూ ఈ ఉన్న వాళ్ళు కరెక్ట్ గా వెళ్తూ 800 ఇంటూ 100 అంటే 80,000 అండి. 80,000 ఇంటూ 4 3,20,000 రూపాయలు మీకు నెలకు వస్తుంది. ఇది రెండో దాంట్లో ఇయర్ స్టడ్స్ అంటే చెవి దుద్దుల్లో.
Sir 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 సార్ ఒక నిమిషం సార్.
దాని తర్వాత యా చెప్పండి.
Wonderful sir. ఒకవేళ అంటే ఇప్పుడు 2 o'clockకి ఎండ్ అయినట్లయితే, అంటే 30 minutes కదా ప్రోగ్రాము, మళ్ళీ సేమ్ లింక్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది సార్.
అవును,
ఒకవేళ
ఓకే. ఇప్పుడు 30 minutes అయిపోయిందా?
ఇంకా అవ్వలేదు సార్, ఇంకా 5 minutes ఉంది, అందుకని చెప్తున్నాను ముందుగానే.
అలా అప్పుడు మళ్ళీ క్లిక్ చేసి మళ్ళీ ఆన్ చేస్తా.
Yes sir, yes sir.
Okay. అయితే బ్రదర్ ఇప్పుడు ఇక్కడ నేను సింపుల్ ఇక్కడ సింపుల్ సిస్టమ్ నేను చెప్తున్నాను. ఇక్కడ ఏం జరిగింది, ఇది మనకు మూడవది ఏం జరుగుతున్నది ఇక్కడ రింగ్ కి మనకు డిజైర్ ఇక్కడ 1500 ఇస్తాడండి. అంటే ఈ 400 బదులు మనకు 1500 వస్తాయి. అంటే ఇదే సేమ్ సిస్టమ్ నడిచి మనకు ఎప్పుడైతే 15 దాంట్లోకి వెళ్తామో ఇక్కడ 100 ఇంటూ 1500 రూపీస్ అంటే 1,50,000 రూపాయలు ఇంటూ 4 వారాలు 6 లక్షలు వస్తాయి మనకు ఎవ్రీ మంత్. అంటే ఎలా జరుగుతుందంటే ఫస్ట్ 1,60,000 వస్తున్నాయి, 3,20,000 వస్తున్నాయి, దాని తర్వాత 6 లక్షలు కూడా వస్తాయి. దాని తర్వాత లాస్ట్ ఏంటంటే మీకు 7,500 రూపాయలు పేరుకి వస్తుంది అనమాట. అది సేమ్ సిస్టమ్ వెళ్ళి ఈ 400 బదులు 7,500 వస్తుంది. అంటే 7,500 ఇంటూ 100 అంటే 7,50,000. 7,50,000 ఇంటూ 4 అంటే 30 లక్షలు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా రావు. అయితే ఈ 30 లక్షలు ఇవన్నీ టోటల్ చేస్తే 40,80,000. అంటే వారానికి చూసుకుంటే 10,20,000. అయితే ఇప్పుడు మనం కట్టిన 2,200కి 40,80,000 ఎలా ఇస్తాడు అనేది క్వశ్చన్. అయితే ఇది ఇంపార్టెంట్ అండి, ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఇది. ఈరోజు మన ఇంట్లో మనం బంగారం కొనుక్కోవడానికి కళ్యాణ్ జ్యువెలర్స్ లేకపోతే మనం ఇష్టం ఉన్న ఏదైనా బంగారం పెద్ద షాప్స్ లోకి మనం వెళ్తాం. అయితే అక్కడ వెళ్ళినప్పుడు అది ఒక షోరూమ్ ఉంటుందండి. ఆ షోరూమ్ నుంచి మనకు షోరూమ్ కి కాస్టింగ్ ఉంటది, స్టాఫ్ కి కాస్టింగ్ ఉంటది, మెయింటెనెన్స్ కి, అడ్వర్టైజ్మెంట్ కి, మీడియాకి, సెక్యూరిటీకి, వీటన్నిటికీ 100% డబ్బులు అనేటివి అక్కడ కట్టాల్సి వస్తుంది. స్టాఫ్ ఫ్రీ రాదు, మెయింటెనెన్స్ ఫ్రీ రాదు, అడ్వర్టైజ్మెంట్ ఫ్రీ రాదు, మీడియా ఫ్రీ రాదు, సెక్యూరిటీ ఫ్రీ రాదు. ఇదంతా షోరూమ్ మెయింటైన్ చేయడానికి 500 నుంచి 1000 కోట్ల వరకు అయితే ఈరోజు మన దగ్గర ఇప్పుడు 10 గ్రాముల బంగారం కొనడానికి వెళ్ళామండి. ఈరోజు 78,000 ఉంది, కానీ మనం 70,000 అనుకుందాం. అయితే ఇప్పుడు ఏ సాహుకారు అయితే బంగారం కొంటాడో ఆయన రిఫైనరీస్ నుంచి కొంటాడండి. ఆయనకు 15% డిస్కౌంట్ వస్తుంది. దాని తర్వాత మేకింగ్ ఛార్జెస్ 18% అవుతుందండి. హలో, వింటున్నారా? హలో,
ఎస్ సార్, వింటున్నాను సార్, వింటున్నాను.
అదే అంటే కట్ అయిందో ఏమో అని డౌట్ వచ్చాడు.
లేదు సార్,
మీకు కేడిఎం ఛార్జెస్, మన కేడిఎం వేస్టేజ్ ఛార్జెస్ 10% ఉంటుంది. మీడియా జిఎస్టి అంటే మన మోదీ గారు జిఎస్టి ఏదైతే ఉన్నదో 3%, అంటే 46% మనకు ఉత్తి మనం కొనే 70,000 దాని మీద పడుతుందండి. ఈ 76% అంటే 46% లేకపోతే ఈ షోరూమ్ నడపగలరా అండి?
లేదు సార్, లేదు,
నడపలేరు. యా, అయితే ఈ 46% మనకు ఎలా ఇస్తున్నాడో చూపిస్తున్నాం. ఇప్పుడు మనము ఈ మనకు షోరూమ్ ఉందా? మనమే షోరూము, మనమే స్టాఫ్, మనమే మెయింటెనెన్స్, మనమే అడ్వర్టైజ్మెంట్, మనమే మీడియా, మనమే సెక్యూరిటీ.
లేదు.
గోల్డ్ అండ్ డైమండ్స్ కూడా మనము చెప్పిందే ఈ నాలుగు కూడా కొంటున్నారు. కాబట్టి దీంట్లో ఎవరు పర్చేజరు మనమే, మా కస్టమరు మనమే, పర్చేజరు మనమే, అడ్వర్టైజ్మెంట్ మనమే, అన్ని మనమే. కాబట్టి ఈ ఏదైతే 46% ఉందో మనకు ఈ రూపాన్న మనకు డబ్బులు వస్తున్నాయి. కాబట్టి దీంట్లో 1% కూడా ఎక్కడా మోసం లేదు. మనం జాగ్రత్తగా చూసుకోవాల్సింది మనము తెచ్చుకున్న ముగ్గురు పర్సన్స్, ఆ ముగ్గురు పర్సన్స్ చాలా మనము మంచి పర్సన్స్ ని తెచ్చుకొని వాళ్ళకి మనము ప్రాపర్ గా దీంట్లో ఏంటంటే మనము నేర్చుకుని వాళ్ళకి నేర్పియాల. ఈ టేబుల్ అనేది నేర్పిస్తే ముగ్గురు కంటే మనకి ఎక్కువ అవసరమే లేదు. ఎందుకంటే ఎవరి ముగ్గురు వాళ్ళు తెచ్చుకోవచ్చు. చిరంజీవి గారు ఒక పిక్చర్ లో చెప్తారు, నువ్వు ముగ్గురికి సాయం చేసి వదిలేరా నాయనా అని. ఆ ముగ్గురిని తెచ్చుకుంటారు. అంటే మనము ముగ్గురికి జాయిన్ చేసి ఆ ముగ్గురుతో ముగ్గురిని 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 తెచ్చుకొని ఆ ముగ్గురుతో చేసుకుంటే చాలా సులువుగా 11వ వారం వరకు వచ్చేయచ్చు. ఇప్పుడు కొంతమంది లీడర్స్ చాలా ఫాస్ట్గా ఉంటారు. ఈ 11 వారాలు కాకుండా 11 రోజుల్లో కూడా చేసేస్తారండి సేమ్ సిస్టమ్ ని. అయితే ఇక్కడ మనము జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ముగ్గురు జాయిన్ చేసిన తర్వాత ఒకేలా మన దగ్గర ఎక్కువ మంది వస్తే మన కింద వాళ్ళకి ఎవరికైనా సపోర్ట్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి, నేను మీకు క్లారిటీ ఇస్తాను. నేను.